జగిత్యాల పట్టణంలోని స్థానిక ఇందిరా భవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ వరంగల్లో రైతు రుణమాఫీపై హామీ ఇచ్చారని, రుణమాఫీ ఇప్పటి వరకు 18,000 కోట్లు అమలు చేయడం జరిగింది. కొంతమంది రైతులు రుణమాఫీ కాక ఆందోళనలో ఉన్న విషయం వాస్తవమని, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు ఎలాంటి రుణమాఫీ చేయలేదు. అదాని అంబానీలతో ఏం కావాలో అది మాత్రమే చేస్తుంది. ఆధార్ కార్డు మిస్ మ్యాచ్ తదితర కారణాల వలన కొంతమంది రుణాలు పెండింగ్లో ఉన్నాయి. అవి సరిచేయగానే రుణం రద్దవుతుంది. రేషన్ కార్డు అనేది కేవలం వివరాల కోసం మాత్రమే, అది ప్రామాణికం ఏమాత్రం కాదు. రేషన్ కార్డు లేని వారికి కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది. 2 లక్షల కన్నా ఎక్కువ రుణం ఉన్న రైతులకు 2 లక్షల పైన ఎంత ఎక్కువ ఉంటే అంత చెల్లించిన తర్వాత మాత్రమే రుణమాఫీ అవుతుంది. కొన్ని బ్యాంకులు రైతుల వివరాలను సరిగ్గా నమోదు చేయకపోవడం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. కొన్ని సాంకేతిక సమస్యలు సహజం. ప్రతిపక్షాలు రుణమాఫీపై రాజకీయాలు చేయడం దురదృష్టకరం. ఏమైనా లోటుపాట్లు ఉంటే ప్రభుత్వానికి తగు సూచనలు, సలహాలు ఇవ్వాలి అని పేర్కొన్నారు. ఈ పాత్రికేయుల సమావేశంలో బండా శంకర్, జున్ను రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడవుతుంది ఏంటి అనేది వేచి చూడడం అనేది సహజం. కానీ పంట రుణం మాఫీకి సంబంధించి ఏ విధమైనటువంటి వేచి చూడటం అనేది లేకుండా, అంటే కేవలం అంటే 9 మాసాలు గడుస్తున్నప్పటికీ ఈ 9 మాసాల కాలం లోపలనే మీకు it was started 18th of July, 18 జూలైకి ఆరంభించింది. 15th ఆగస్టుకు అప్ టు 2 lakhs దాదాపు 18,000 కోట్లు ఏదైతుందో రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ అమలు చేయడం జరిగింది. ఈ 18,000 కోట్ల రుణమాఫీ ప్రక్రియ అమలు చేయబడ్డప్పటికీ కూడా ఇంకా కొద్దిమంది రైతాంగం ఏదైతుందో వివిధ సాంకేతిక కారణాలతోని వారు అమలు పొందలేక కొంత ఆందోళనకు గురి కావటం అనేది సహజమని, అది సహజమని. కానీ ఇక్కడ గవర్నమెంట్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది ఎన్నికలు చేసిన వాగ్దానం అనే కాకుండా ఒక రైతు పక్షపాతిగా, ఒక రైతు పక్షపాతిగా మీరు ఒకసారి గమనిస్తే వారి జాతీయ స్థాయిలో పంట రుణమాఫీ చేస్తున్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా లేదే. జాతీయ స్థాయిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఏకమొత్తంగా 1,00,000 రూపాయల వరకు మాఫీ చేయడం జరిగింది.